అందరికీ నమస్కారం. ఈరోజు ఈ గూడూరు సబ్ డివిజన్లోని ఐదారు మండలాలలో దాదాపు ముప్పై రెండు గ్రామాలలో ఇరవై రెండు సొసైటీలు, గిరిజన మత్స్యకార సొసైటీలు ఏర్పాటు చేసి అవన్నీ కూడా రిజిస్ట్రేషన్ చేసి ఆ పత్రాలు మీకు ఇచ్చేటువంటి సందర్భం. మరియు అదేవిధంగా బాలాయపల్లి మండలంలో ఏదైతే అటవీ భూములు చేస్తున్నటువంటి గిరిజన పుత్రులకి వారికి హక్కు కలిగిస్తూ హక్కు పత్రాన్ని అందజేసేటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమ సభ మీద ఆసీనులైనటువంటి Gudur sub divisional officer sub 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 collector గారు శ్రీ నివాస్ గారికి, అదేవిధంగా సబ్ డిఎఫ్ఓ గారికి, జేడి ఫిషరీస్ వారికి, డిటిడబ్ల్యూఓకి, ఇక్కడ విచ్చేసినటువంటి తహసీల్దార్స్, ఎండిఓస్కి, మరియు ముఖ్యంగా ఈ ఐదారు మండలాల నుంచి వచ్చినటువంటి గిరిజన సోదర సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఇంతకు ముందే మాట్లాడిన వాళ్ళు చెప్పారు, ఇది అంత సులభతరమైనటువంటి పని కాదు. ఒక గ్రామంలో ఒక చేపల చెరువు చెరువులో చేపలు పట్టుకునేటువంటి ఒక సొసైటీని ఏర్పాటు చేసి ఆ సొసైటీకి హక్కుల్ని అందజేయడం అన్న అందజేయడం అంటే అది చాలా కష్టమైనటువంటి పని, అంత సులువైన పని కానే కాదు. ఎందుకంటే మొట్టమొదట ఎవరైతే సంఘం ఏర్పాటు చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ ఒకటిగా రావాలి. ఆ తర్వాత ఎందుకంటే ఆ చేపలు పట్టుకునేటువంటి అధికారము గ్రామ పంచాయతీలో ఉంటుంది. మరి గ్రామ పంచాయతీ వాళ్ళు తీర్మానం చేస్తే కానీ దాన్ని ఈ సంఘాలకు ఇచ్చేదానికి లేదు. అక్కడ తీర్మానం చేయాలి, ఇక్కడ ఒక సంఘం ఏర్పాటు కావాలి, సంఘంలో సభ్యులందరికీ ఇది తెలియచేయాలి. ఇటు ఫిషరీస్ డిపార్ట్మెంటు, అటు రెవెన్యూ డిపార్ట్మెంటు, అటు పంచాయతీ డిపార్ట్మెంటు, ఇవన్నీ కూడా కోఆర్డినేట్ చేయాలి. మిమ్మల్ని సభ్యులుగా చేర్చుకోవాలి, ఆ ఆ సంఘాన్ని రిజిస్టర్ చేయించాలి. ఈ సంఘానికే చేపలు పట్టేటువంటి అధికారాన్ని ఇవ్వడానికి కోసము మా ద్వారా మళ్ళీ అది కమిషనర్ ఫిషరీస్ డిపార్ట్మెంట్కి వెళ్ళాలి. ప్రభుత్వంలో వారు ఆమోదం పొందిన తర్వాతనే మళ్ళీ మీకు ఆ హక్కు కలిగించడం జరుగుతుంది. ఇదంతా కూడా ఒక్క రోజులో అయిన పని కాదు. దీని వెనక సబ్ కలెక్టర్ గారు చెప్పినట్లు ఎందరో శ్రమ ఉంది, ఎంతో శ్రమ ఉంది. కాబట్టి అది మీరు గుర్తించాలి. ఎందుకంటే ఒక ఫిషరీస్ డిపార్ట్మెంటే అందరినీ కూడా తీసుకొని వచ్చి అన్ని గ్రామాలకు పంపించి మీతో మాట్లాడించి మిమ్మల్ని గ్రూపులుగా చేస్తూ, ఒక పక్క ఏఆర్డి సంస్థ వారి యొక్క వాలంటీర్స్ కానీ వాళ్ళు వచ్చి మిమ్మల్ని అందరినీ కూడా పోగు చేసి ఒక చోటికి తీసుకొని వచ్చి మీకు అవగాహన కలగజేసి ఇది మీరు తీసుకోండి అని వాళ్ళు తెలియజేస్తూ, ఒక పక్క సబ్ కలెక్టర్ గారు ఈ చట్టాన్ని ఏ విధంగా రూల్ ప్రకారం చెయ్యాలి అని ఆ రూల్స్ అన్ని చదివి దానికంతా గ్రౌండ్ వర్క్ చేసుకొని ఆ పైన నాతో మాట్లాడి ఆ విధంగా అన్ని తెలిస్తేనే మీరు దాన్ని సరిగా వినియోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకే ఇంతవరకు చెప్పాను, ఈ అధికారం మీ చేతుల్లోకి ఇవ్వడం ముఖ్యం కాదు, ఈ అధికారం నా చేతుల్లో వచ్చింది అని సంబరం చేసుకోవడం ముఖ్యం కాదు, పెళ్ళి అయిపోతూనే పని అయిపోవడం కాదు, సంసారం చేయాలి. అప్పుడు కానీ తెలియదు మనకి. ఒక తల్లిదండ్రుల దగ్గర ఒక కూతురుగానో ఒక కొడుకుగానో ఉంటే మనకేమీ బాధ్యత ఉండదు, ఎందుకంటే హ్యాపీగా ఉండొచ్చు. ఆ తల్లిదండ్రులు నీకు పెళ్లి చేసిన తర్వాత నీకు ఒక మొగుడో నీకు ఒక భార్య వస్తుంది. ఆ తర్వాత నువ్వు ఇంట్లోంచి బయటకు వెళ్ళి నీ సంసారం చేయరా నువ్వు అంటే అప్పుడు తెలుస్తుంది, అప్పుడు తెలుస్తుంది మనకి మన బాధ్యత ఎంతో. కాబట్టి ఇప్పటిదాకా మీరు ఏంటంటే ఆ ఇంట్లో ఉన్నటువంటి ఒక కొడుకో కూతురులాగా ఉన్నారు. అంటే చేపలు ఎవడో వేస్తాడు, మీరు వెళ్ళి చేపలు పట్టుకుంటారు, వాడికి ఇస్తే డబ్బులు ఇస్తారు, వచ్చేస్తారు, అంతే మీ బాధ్యత. కానీ ఈరోజు మీ బాధ్యత చాలా పెరుగుతుంది. ఆ మొత్తం చెరువు, చెరువులో ఉన్న నీటిని, చెరువులో వేసే చేప పిల్లల్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంటుంది. చేప పిల్లలు ప్రభుత్వం ఇవ్వచ్చు, చేప పిల్లల్ని తీసుకొని వచ్చి మీ దాకా తీసుకొచ్చిన తర్వాత మీరు చేప పిల్లలు చెరువులో వేసిన తర్వాత వాటిని సంరక్షించుకోవాలి. గ్రామాల్లో పాలిటిక్స్ ఉంటాయి, గ్రామాల్లో గొడవలు ఉంటాయి, గ్రామాల్లో ఇంకోటి ఉంటాయి, అవన్నీ ఎదుర్కోవాలి. ఎదుర్కోకుండా ఏది సొంతంగా కాదు. ప్రతిదానికి కలెక్టరు సబ్ కలెక్టరు మీ పక్కన వచ్చి నిలబడ్డు. ఒకసారి వస్తాం, రెండు సార్లు వస్తాం, మూడు సార్లు వస్తాం, ఎన్నిసార్లు వస్తాం? కాబట్టి ఎక్కడికక్కడ సమస్యను ఎదుర్కోగలిగినటువంటి ధైర్యం మీకు రావాలి. సమస్యని చూసి నేను పారిపోతాను అనుకుంటే ఆ సమస్య నిన్ను పరిగెట్టిస్తూనే ఉంటుంది. అర్థమైందా? ఒక సమస్యని చూసి నువ్వు భయపడి పరిగెత్తాలి అని అనుకుంటే వీపు చూపించి ఆ సమస్య నిన్ను ఎదురు పరిగె ఎంత దూరం పరిగెడతావో అంతవరకు నిన్ను పరిగెత్తిస్తూనే ఉంటుంది. అలా కాదు, నాకు సమస్య ఏమొచ్చింది, ఆ సమస్యకి పరిష్కారం ఏంటి అని ఆ సమస్యని నువ్వు ఎదుర్కొంటే అది నిన్ను చూసి భయపడి దూరం వెళ్ళిపోవడం మొదలు పెడుతుంది. అది రావాలా మీకు, ఆ అవగాహన రావాలి. కాబట్టి సమస్య లేకుండా ఎవరి జీవితము లేదు. నాకు సమస్యలు ఉన్నాయి, ఈయనకు సమస్యలు ఉన్నాయి, బషీర్కి సమస్యలు ఉన్నాయి. సమస్యలు లేవు అని ఎవరన్నా ఇంతమంది ఉన్నారు, గుండె మీద చెయ్యేసుకుని నాకు ఏ సమస్య లేదు అని ఎవరన్నా ఒక్కరుంటే ముందుకు రండి. ఎవరూ రాలేరు. ప్రతి ఒక్కరికి సమస్య ఉంటుంది. చదువుకునేవాడికి సమస్య ఉంటుంది, పని లేని వాడికి సమస్య ఉంటుంది. పని లేని వాడికి ఏం సమస్య అనొచ్చు, వాడికి నిద్ర రాదు, అది వాడి సమస్య. అన్నీ ఉంటాయి కానీ నిద్ర రాదు కదా. సో అది వాడి సమస్య. ప్రతి ఒక్కరికి సమస్య ఉంటుంది. కాబట్టి అదే అని మనము భయపడకూడదు. సమస్యని ఏ విధంగా ఎదుర్కోవాలి అని మీరు అనుకున్నప్పుడు తప్పకుండా ఎదుర్కోగలరు. దేవుడు మనకి ఏం తక్కువ చేశాడు మీరు చెప్పండి?
ఏం తక్కువ చేశాడు చెప్పండి ఎవరన్నా? ఏం తక్కువ చేశాడు చెప్పు బాబు. దేవుడు నీకు ఏం తక్కువ చేశాడు చెప్పు. ఏదో తక్కువ చేశాడు అంటున్నావు, అన్ని తక్కువ చేశాడు అంటున్నావు. రా, నేను సమాధానం చెప్తాను.
అదే సార్, నువ్వు అడిగావు కరెక్టేనా? నీళ్ళు చేపలు వాళ్ళకి ఇస్తే మేము రేపు తూలే తీసిన రోజు పోయి తూ కతకనే వేసేస్తే పైరెట్ పండించుకోవాలి మేము.
అదే సమస్య అంటే నేను అదే చెప్పాను, సమస్య లేకుండా ఉండదు అని చెప్పాను.
అది సమస్య. అదే.
చేపపిల్ల వేసేసి చేపపిల్లని పట్టుకోవడం అంత సులభం కాదు.
అవును సార్, నువ్వే చెప్పావు. నీళ్ళు
చేప పిల్లల్లో నీళ్లుంటాయి, నీళ్లుంటే నీ నీవేమో చేపపిల్ల కోసం చూస్తుంటావు, రైతేమో నాకు నీళ్లు కావాలి నేను తూమెత్తుతా అంటాడు. తూమెత్తితే నీ చేపలన్నీ వెళ్ళిపోతాయి. అవును, రెండు సమస్యనే, రెండు ఇంపార్టెంటే, కాదని నేను అంటం లేదు.
అవును, అదే నువ్వు వాళ్ళు గట్టిగా చెప్తావే, రేపు నేను తూలు ఆదిస్తాను, వాడు తొక్కేస్తాడు
అవును, తూము లాగుతారు, తూము లాగుతారు, అవును అదే చెప్తున్నాను కదా.
నా పైన.
తూము లాక్కుండా ఎలా ఉంటాడు? రైతుకు నీళ్ళు ఇవ్వాలి కదా నువ్వు.
అది చెప్పలేదు సార్ నువ్వు.
చెప్పే చెప్తా, అదే చెప్తున్నా కదా, చెప్తా, అది కూడా చెప్తా, నువ్వేమడిగినా చెప్తా. ఓకే, చేపలు చెరువు ఉన్నది ఎందుకోసం చెప్పండి?
అట్లా సార్,
చేపల కోసం కాదు. చేపల కోసమా?
రైతు కూడా పండించుకోవాలి
కాదు. ఒక చెరువు ఏర్పడింది, ఆ చెరువులో నీళ్ళు వస్తే ఆ చెరువు కింద కొంత సాగు భూమి కూడా ఉంటుంది. అది నీదై ఉండొచ్చు, నాదై ఉండొచ్చు, ఇంకొకటిదై ఉండొచ్చు.
ప్రతి ఒక్కరికి ఉంటుంది.
సాగుకి ఫస్ట్ రైట్ ఉంటుంది. మళ్ళా చెప్తున్నాను, సాగుకి ఫస్ట్ రైట్ అంటే మొట్టమొదటి హక్కు సాగు రైతుది. నీరు ఎక్కడి నుంచైనా రావచ్చు. ఎక్కడి నుంచి వస్తుంది నీరు? కాలువల్లోంచి చెరువులోకి నీరు రావచ్చు, లేదా వర్షం పడితే నీరు రావచ్చు. నీరు వచ్చిన తర్వాత ఆ చెరువు కింద సాగు భూమి కానీ ఉంటే సాగుకే మొదటి రైటు, మొదటి హక్కు. ప్రభుత్వం ఏం చేసిందంటే, పంట ఒక పంటే కదా పండేది, కాబట్టి మిగతా టైంలో కూడా నీళ్లు ఆ చెరువులో ఉంటే వృధాగా ఎందుకు ఉండాలి? చేప పిల్లలు పెంచితే అటు ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ బీసీలకు కానీ ఎవరైతే సంఘాలు ఉన్నాయో వాళ్ళకు కూడా ఒక జీవనోపాధి కలుగుతుంది అన్న ఉద్దేశంతో ఆ చేప పిల్లలు ఇవ్వడం మొదలుపెట్టింది. ఆ తర్వాత చాలా గ్రామాల్లో గొడవలు వచ్చాయి. ఎందుకంటే చేప పిల్లలు పెంచుతున్నాను కాబట్టి నేను నాకు హక్కు ఉంది, అరే పంట ఎండిపోతుంది నేను తూమెత్తి నీళ్లు తీసుకుంటానని రైతు అంటాడు. కాబట్టి ఈ సమస్య వస్తుంది లేదు అని అంటం లేదు, కానీ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం కూడా ఏదో ఒకటి ఉంటుంది. కాబట్టి దాని ప్రకారం మనం చేసుకుంటూ పోవాలి తప్పిస్తే గొడవలు పడితే ఏమీ కాదు. కాబట్టి ఆ అటువంటి సమస్యలు వచ్చినప్పుడు కూడా మీరు కన్సల్ట్ చేయండి, పైన ఉన్నటువంటి అధికారులను కన్సల్ట్ చేయండి, తప్పకుండా చేయడం జరుగుతుంది. ఓకే, అందుకే అంటున్నాను, ఏదైతే మీకు ఈరోజు మాట్లాడారు పెద్దలందరూ కూడా, చేపల పిల్లలు మేమే ఇస్తాం, మత్స్యశాఖ ద్వారా చేప పిల్లలు మీకు ఆ సీజన్లో చేప పిల్లలన్నీ కూడా సప్లై చేయడం జరుగుతుంది. చేప పిల్లలు ఇచ్చిన తర్వాత వలలు ఏదైతే కావాలో మీకు ఆ వలలు కూడా ఇప్పుడు ఏదైతే సొసైటీ వలలు కావాలో వలలు కూడా ఇప్పుడు దాకా మీకు ఒక వెయ్యి రెండు వందల ముప్పై ఆరు మంది ఇందులో సభ్యులుగా ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా నాలుగు వేల రూపాయల చొప్పున విలువయ్యేటువంటి వలలన్నీ కూడా దాదాపు యాభై లక్షలు విలువ చేసే సామాగ్రిని కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా సైకిళ్ళు అడుగుతున్నారు. సైకిళ్ళు కూడా మత్స్యశాఖ ద్వారా కాకపోయినా ఐటీడీఏ తరపున మీరందరూ కూడా యానాదులు కాబట్టి ఆ ఇప్పుడు మనకు ఇందిరమ్మ కళల్లో కూడా ఎస్సీ ఎస్టీలకి ప్రభుత్వం ఎన్నో రకాలుగా సహాయం చేయాలి అని అనుకుంటుంది కాబట్టి దాంట్లో భాగంగా మీకు అందరికీ కూడా సభ్యులందరికీ కూడా సైకిళ్ళు కూడా ఇవ్వడం జరుగుతుంది. సైకిళ్ళు కూడా ఇప్పించడం చేస్తాం. అదేవిధంగా వలలు సైకిళ్ళు అయిన తర్వాత చేప పిల్లలు వలలు సైకిళ్ళు ఇచ్చిన తర్వాత మీలో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా గ్రూపులుగా ఏర్పడితే ప్రతి పది మంది కూడా ఒక మత్స్యమిత్ర అనేసి ఒక గ్రూపుల కింద ఏర్పడితే ఒక్కొక్కరికి రెండు వేల ఐదు వందల రూపాయలు చొప్పున ఒక్కొక్క గ్రూప్కి ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అది ఏ విధంగా గ్రూపులుగా ఏర్పాటు చేయాలి అన్నది మా అధికారులు వచ్చి మీకు తెలియజేయడం జరుగుతుంది. పది మంది పది మంది చొప్పున మహిళలు ఒక్కొక్క గ్రూప్గా ఏర్పాటు కండి. ఏర్పాటైన ప్రతి సభ్యురాలు కూడా రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఒక్కొక్క గ్రూప్కి ఇరవై ఐదు వేలు చొప్పున ఇవ్వడం జరుగుతుంది. దీంతో మీరు ఏమన్నా మీరు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా మేము ఇచ్చేటివన్నీ ఇచ్చినప్పుడు కష్టపడాల్సింది మీరు. సబ్ కలెక్టర్ గారు ఇప్పుడే చెప్పారు, చేప పిల్లలు పట్టడంలో యానాదుల కంటే సాటి ఎవరు లేరు అని గర్వంగా చెప్పారు. ఎస్, నేను గర్వపడుతున్నాను. కానీ గర్వించదగేలా ఆదాయాన్ని పెంపొందించుకోవాల్సిన అవసరం మీ మీద ఉంది. ఇంతకుముందు ఒక అబ్బాయి చెప్పాడు, బీకామ్ కంప్యూటర్స్ చదువుతున్నటువంటి అబ్బాయి, ఏకశి ఏకశిర గ్రామం నుంచి. ఆ విధంగా మీరు మీకు ఇచ్చినందుకు గర్వపడుతూ ఇచ్చిన దానికి మేము గర్వపడేలాగా చేయాలి. అది ఎప్పుడు అంటే మీ ఆదాయాన్ని మీరు పెంపొందించుకొని, సార్ నాకు ఈ వన్ ఇయర్లో ఈ విధంగా వచ్చింది, నా చెరువు మీద నాకు పది లక్షలు లాభం వచ్చింది, ఈ పది లక్షలు నా సభ్యులందరూ పంచుకుంటే ఒక్కొక్కరికి పదివేల రూపాయలు వచ్చింది లేదా ఇరవై వేల రూపాయలు వచ్చింది అని మీరు తర్వాత మాకు వచ్చి కలిసి చెప్పగలిగేలా ఉండాలి. అప్పుడే మీకు అవుతుంది. కానీ మళ్ళీ మీరు ఇంకొకరి చేతుల్లో మోసపోతూ ఉంటే ఎంతకాలం అని మోసపోతారు? మీరే ఆలోచించుకోండి, మీరే క్వశ్చన్ వేసుకోండి, ఎంతకాలం మనం మోసపోతాం, ఎంతకాలం మనం నోరులేని వారిగా బతుకుతాం? మనం అడగాలి, మనకు హక్కులు ఉన్నాయి, హక్కుల్ని కాపాడుకోవాలి. హక్కుని కాపాడుకునేటప్పుడు ఎవరు అడ్డు వచ్చినా సరే మనము గట్టిగా అడగాల్సినటువంటి అవసరం మీకుంది.
యానాదులు అంటే యానాదుల ముఖాలతో చిరునవ్వే చిహ్నం అని చెప్తారు. యానాదుల ముఖాల్లో చిరునవ్వు ఉండాలని. ఒకప్పుడు ఏమి అంటే ఎటువంటి ద్వేషాలు కానీ, ఎటువంటి మోసాలు కానీ, ఎటువంటి ఇవి కూడా తెలియనటువంటి వాళ్ళు యానాది వాళ్ళు. ఒకరిని మోసం చేసేది తెలియదు, ఒకరిని ద్వేషించేది తెలియదు, ఓన్లీ ప్రేమించడం ఒకటే తెలుసు. అందుకే వాళ్ళ ముఖాల్లో చిరునవ్వు ఉంటుంది అంటారు. మరి ఆ చిరునవ్వు కనపడాలి, మీలో కనపడాలి, మీ పిల్లల్లో కనపడాలి, మీ జీవితాల్లో కనపడాలి. ఆ చిరునవ్వుని మీరు సంపాదించుకోవాలి. అప్పుడే మీరు మీకు ఇచ్చినటువంటి ఈ హక్కును వినియోగం చేసుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి దేవుడు ఏదో తక్కువ చేశాడని ఎప్పుడు కూడా దేవుణ్ణి నిందించద్దు. దేవుడు అందరికీ ఒకటే ఇచ్చాడు, అందరికీ రెండు చేతులే ఇచ్చాడు, అందరికీ రెండు కళ్ళే ఇచ్చాడు, అందరికీ రెండు కాళ్ళే ఇచ్చాడు. కానీ మనమే సరిగా ఉపయోగించుకోవట్లేదు. మనం ఉపయోగించుకోకుండా దేవుణ్ణి నిందిస్తూ ఉంటాం, దేవుడు మనకేమీ చేయలేదని. అలా అనేవాడు సోమరిపోతు. నువ్వు అవకాశాన్ని కూడా, ఇచ్చిన అవకాశాన్ని కూడా వినియోగించుకోకపోతే నువ్వు ఒక మూర్ఖుడివి. నీకు అవకాశం వచ్చింది, ఇది ఇంతవరకు లేదు అన్నావు. మరి నీకు అవకాశం వచ్చినప్పుడు దాన్ని వినియోగించుకోవాల్సినటువంటి విఘ్నత ఎవరికి ఉండాలి? మనకే ఉండాలి. దాన్ని నువ్వు చేజార్చుకున్నావు అనుకో, మళ్ళా మళ్ళా రాదు అవకాశం. కాబట్టి అటువంటి అవకాశాన్ని నువ్వు వినియోగించుకొని నువ్వు ముందుకెళ్ళాలి తప్పిస్తే ఎవరో మోసం చేశారనో, ఎవరో కాదన్నారనో, ఎవరో ఇదన్నారనో చేయకూడదు. అటువంటిది ఏమన్నా జరిగితే సబ్ కలెక్టర్ గారు ఇదివరకే చెప్పారు, మేమందరం మీ ముందున్నాం, మీకు సహాయంగా ఉన్నాం, మీకు సహాయపడతాం, మీకు ఏం కావాలనో చేస్తాం, మీకు ఏమైనా సమస్య వస్తే మేము మీకు దారి చూపిస్తామని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఆ విధంగా మీరు దాన్ని లీడ్ తీసుకొని ముందుకు వెళ్ళాలి. మరి ఈ విధంగా వెళ్తున్నప్పుడు ఇది ఒకటే కాదు, ఈ అటవీ చట్టం కింద అటవీ భూముల్లో కూడా మీకు హక్కు కలిగిస్తున్నారు. బాలాయపల్లిలో దాదాపు నూట డెబ్బై ఆరు మందికి రెండు వందల చిల్లర ఎకరాలను మీకు ఇవ్వడం జరుగుతూ ఉంది. దానికి కూడా ఎంతో పని చేయాల్సి వచ్చింది. చట్టం ఉంది, కానీ చట్టానికి చాలా ఇబ్బందులు కూడా ఉంటాయి చేయడానికి. అయినప్పటికీ కూడా అవన్నీ ఎదుర్కొని ఇవి చేయాల్సిందే సార్ అని సబ్ కలెక్టర్ గారు పట్టుబట్టుకుంటారు కొన్ని విషయాల్లో, పర్టికులర్గా మీ విషయాల్లో. సో అటువంటప్పుడు వారికి సపోర్ట్ ఇచ్చి మంచి కార్యక్రమం కాబట్టి ఎంత కష్టం వచ్చినా సరే, ఎంత ప్రయాసకు అయినా సరే మీరు చేయండి, మేము ముందుంటాం, మేము మీ వెనక ఉంటామని ఎప్పుడు కూడా సబ్ కలెక్టర్ గారికి చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా ఆయన చేసేటువంటి కార్యక్రమాలు మంచి రిజల్ట్ వస్తున్నాయి, మంచి ఫలితాలను ఇస్తున్నాయి. అటువంటప్పుడు మీరు దాన్ని మంచి అవకాశంగా తీసుకోండి అని నేను చెప్తున్నాను. అవకాశంగా తీసుకొని ప్రభుత్వం చేసి మీకు చేయాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తుంది. మధ్యలో ఎన్నో అవాంతరాలు ఉండొచ్చు, కానీ అవన్నీ దాటుకొని మీ దగ్గరకు వస్తున్నాం కాబట్టి ప్రభుత్వం చేసే అన్ని పథకాల్లో కూడా మీకు అవి డైరెక్ట్గా అందజేసేలాగా మేము ప్రయత్నిస్తూ ఉంటాం. అందుకే మీరు కూడా ఎప్పుడూ కూడా నిరాశతో ఉండకూడదు, నిర్లిప్తతో ఉండకూడదు. మీలో పట్టుదల ఉండాలి, మీలో దీక్ష ఉండాలి. అది ఉన్నప్పుడే మీరు సాధించగలరు. అన్నిటికీ నిర్లిప్తత ఉంటే కష్టం. ఇదివరకు అన్నారు బషీర్ గారు, మేము వచ్చి మీ దగ్గరకు వచ్చి మీకు ఏం కావాలంటే ఏమో సార్ మీరు వేయండి అంటే, ఏమో సార్ అంటే మీకేం కావాలో నాకు ఎలా తెలుస్తుంది? కొంతవరకు నేను ఆలోచించగలను, కానీ మిగతాది ఏంటో మీరు చెప్పగలగాలి, మీరు ఆలోచించుకోగలగాలి, మీరు అడగగలగాలి. సరే, నేను ఏదో మీకు అవసరం లేకపోయినా ఆటో ఇచ్చాను అనుకో, ఏం చేసుకుంటారు? నెక్స్ట్ డే అది రిపేర్కి వస్తుంది, అది ఏం చేయాలో తెలియదు, మూల పడేస్తారు. అవసరం లేనిది ఇవ్వడం కూడా అనవసరమే కదా. కాబట్టి మీకేం అవసరమో అది మీరు తెలుసుకోవాలి. అందుకే ఎప్పుడు చెప్తుంటాను, మీరు ఎప్పుడు నీరులాగా ఉండొద్దండి, ఒక నిప్పులాగా ఉండండి. నీరులాగా ఉంటే ఏమవుతుందంటే నీరు నీరు పల్లానికి ప్రవహిస్తూనే ఉంటుంది, నీరు ఏం కాదు అలా పోతూ ఉంటుంది. అదే నిప్పులాగా ఉన్నారనుకోండి మీరు, నిప్పు పైకి ఎగొస్తుంది, పైకి వస్తుంది నిప్పు. కాబట్టి ఆ విధంగా పట్టుదల ఉండాలి మీకు. నిప్పులాగా ఉన్నప్పుడు మీరు ఏదన్నా సరే పట్టుదల వస్తుంది, మీరు ఇది సాధించాలి అనేటువంటి కోరిక వస్తుంది. అందుకే మీరు ఇంకోటి కూడా చెప్తుంటాను, మీరు చదువుకోలేదేమో కానీ మీరు నెక్స్ట్ వాళ్ళని చదివించాలి. మీరు ఆడపిల్ల అయినా సరే మగ పిల్లవాడైనా సరే ఇద్దరిని ఈక్వల్గా చూడాలి, ఇద్దరిని బడికి పంపించాలి. వాళ్ళు ఎంతవరకు చదువుకుంటారో అంతవరకు చదివించాలి. అంతే తప్పిస్తే మీరు ఆడపిల్లని పదో తరగతి వరకు చదివించి మగ పిల్లవాడిని బీకాం వరకు చదివిస్తే అది తప్పు. ఈ కాలం ఆడపిల్లలే బాగా చదువుతున్నారు, ఆడపిల్లల్ని ఎక్కువ ప్రోత్సహించండి, వాళ్ళు బాగా చదువుతారు, వాళ్ళలో పట్టుదల ఉంది, వాళ్ళకు వేరే ఇవి లేవు, మైండ్ వేరే చోట డైవర్ట్ కాదు, వాళ్ళు చదువు మీదే కాన్సన్ట్రేట్ చేస్తారు. ఒక ఆడపిల్ల చదువుకుంది అంటే ఒక ఫ్యామిలీ, ఒక కుటుంబం చదువుకున్నట్టు లెక్క. కాబట్టి తను చదువుకుంటే తనకి తెలివితేటలు పెరుగుతాయి. రేపొద్దున పెళ్ళైన తర్వాత కూడా ఒక కుటుంబాన్ని ఏ విధంగా నేను కుటుంబాన్ని చూసుకోగలను అనేటువంటి ఆలోచన, ధైర్యము ఉంటుంది. ఐదో క్లాస్కి ఎనిమిదో క్లాస్కి మీరు పెళ్లి చేస్తే వారికి ఏం తెలియదు, ఆ మగవాడు ఎలా చెప్తే అలా వినాలి, అంతే తప్పిస్తే తనకి ఆలోచన అంటూ ఏమీ ఉండదు, సొంత ఆలోచన ఏమీ ఉండదు, పిల్లల్ని ఎలా పెంచాలో తెలియదు. దాంతో మళ్ళా వాళ్ళు కూడా మనలాగే తయారవుతారు. ఏ తల్లిదండ్రులు కూడా పిల్లలు తనలాగా ఉండాలని అనుకోరు, తనకంటే ఎక్కువ అభివృద్ధి చెందాలి, పెద్దగా ఉండాలనే కోరుకుంటారు. కాబట్టి అది ఒక్కటి తేడా ఎక్కడి నుంచి వస్తుందంటే ఓన్లీ చదువు వల్లనే వస్తుంది. మీకు లక్ష రూపాయలు ఈరోజు ఇవ్వచ్చు, కానీ సంవత్సరంలో ఖర్చు చేసేస్తారు. కానీ ఆ లక్ష రూపాయలు ఖర్చు పెట్టి ఒక ఆడపిల్లకి చదువు చెప్పిస్తే ఆవిడ జీవిత కాలం కూడా, తన జీవితమే కాదు తన పిల్లల జీవితంలో కూడా ఆ లక్ష రూపాయలు ఉపయోగపడుతుంది. కాబట్టి ఆడపిల్లల్ని మీరు చదివించండి. చాలా మటుకు యానాదుల్లో ఆడపిల్లల్ని చదివించడం లేదు. చాలా యానాది కుటుంబాలకు వచ్చి అడిగినప్పుడు, అంత చిన్న పిల్లల్ని చూసి అడిగినప్పుడు పెళ్ళయింది అంటున్నారు. చంకలో బిడ్డను చూసి ఎవరి పిల్ల అంటే నా బాబాయ్ అంటున్నాడు. అంత చిన్న పిల్లకి ఇంకొక పిల్లోడు.
సో ఆ ఇది మానేయండి. మీరు ఇదివరకు చెప్పారు, ఆదాయం పెంచుకొని ఏం చేయాలి? ఆదాయం పెంచుకొని తాగి పడుకోవడం కాదు, బెల్ట్ షాపుల దగ్గరికి వెళ్ళి ప్యాకెట్ కొనుక్కొని తాగి పడుకోవడం కాదు. ఆదాయం పెంచుకొని ఆ ఆదాయంతో మన పిల్లలకి ఏం అవసరాలు కావాలో, ముఖ్యంగా చదువుకి, ఆ తర్వాత ఆరోగ్యానికి, ఈ రెండిటికి మనం ఖర్చు పెట్టగలగాలి. అంతే తప్పిస్తే వేరే దానికి ఉపయోగించుకుంటే మళ్ళీ మీ ఆరోగ్యాలే పాడవుతాయి. కాబట్టి అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. తప్పకుండా ఆదాయం ఈ దీని ద్వారా మీకు పెరుగుతుంది. ఎందుకంటే ఇదివరకు మీరు గ్రామ పంచాయతీకి కట్టాల్సింది చాలా తక్కువ అమౌంట్ ఉంటుంది. చేప పిల్లలు బయట ఏ విధంగా అమ్మాలన్నది కూడా మీకు మళ్ళా మళ్ళా తెలియచేస్తాం. ఎందుకంటే ఎక్కడ మార్కెట్ బాగుంటుంది, ఎవరు వ్యాపారస్తులు, ఆ పేర్లు, ఆ ఫోన్ నెంబర్లు, ఎవరిని పిలవాలి, మీరు ఎవరు బాగా కొంటారు, ఈ విషయాలన్నీ కూడా మత్స్యశాఖ ద్వారా మీకు తెలియజేస్తాం. అప్పుడు వాళ్ళని పిలిపించి మీరు అమ్మండి. కొంతమంది ఓపిక ఉంటే మీ వాళ్ళల్లో మీకు ఐస్ బాక్సులు ఇస్తాం, ఆటో ఇస్తాం. అవి తీసుకెళ్ళి కావాలంటే గూడూరు మార్కెట్లోనే ఇంకో చోట మీరే పెట్టుకొని మీరే అమ్ముకోగలనంటే మీకే ఆ ఫెసిలిటీ ఇవ్వడం కూడా జరుగుతుంది. కాకపోతే ఏమంటే అందరూ పోలేరు. ఒక చదువుకున్నవాడో లేదా టెన్త్ క్లాస్ చదివి మానేసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వారికి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద ఒక ఆటో ఇచ్చి ఐస్ బాక్సులు ఇస్తే మీరు పట్టే కొన్ని చేపలన్నా అతను తీసుకొని వాటిని బజార్లో అమ్ముకొని అతను కొంత లాభపడి అతను సొంతంగా అతను జీవించగలడు. అలా కూడా స్కీమ్స్ ఉన్నాయి. ఆ విధంగా కూడా ఏమంటే కొంతమందికి ఇవ్వడం జరుగుతుంది. సో ఎన్నైనా ఉన్నాయి, పథకాలు చాలా ఉన్నాయి. కాబట్టి మీకు చెందాల్సినటివి ఇప్పుడు ఇందిరమ్మ కలల్లో ఇంకా ఎక్కువ డబ్బు ఇస్తుంది గవర్నమెంట్. మీకు అందరికీ కూడా ఇల్లు కట్టుకునేదానికి ఇది వరకు నలభై వేల రూపాయలే ఉండేది, తర్వాత అరవై ఐదు వేల రూపాయలు చేశారు. ఈరోజు ఎస్టీలకు ఇల్లు కట్టుకోలేరు, మీ దగ్గర డబ్బు లేదు, మీకు స్తోమత లేదు అన్న ఉద్దేశంతో ఇప్పుడు ఒక్కొక్క ఇందిరమ్మ ఇళ్ళకి లక్ష ఐదు వేలు ఇస్తున్నారు. మీకు ఒక లక్ష ఐదు వేల రూపాయలు ఇస్తున్నారు. కాబట్టి ఇల్లు కట్టుకోండి. ఇల్లు కట్టుకుంటే నీకు ఒక నమ్మకం వస్తుంది. గుడిసెలో ఉంటే నా లేని నమ్మకము ఒక స్థిర నివాసం ఏర్పరచుకొని నాలుగు గోడలు కట్టుకొని పైన రూఫ్ వేసుకుంటే అందులో ఉండేటువంటి మీకు ఒక రకమైనటువంటి మనోధైర్యం వస్తుంది. ఇది నా ఇల్లు, ఇది నా ఊరు, ఇది నాది అనేటువంటి ఒక ధైర్యం వస్తుంది. కాబట్టి ఇండ్లు ప్రతి ఒక్కరు కూడా కట్టుకోవాలి. మరి నాకేమి ఇచ్చినావు సార్, నాకు ఇండ్లు ఇవ్వలేదు కదా అనొచ్చు. కరెక్టే, అందరికీ ఇండ్లు ఇవ్వలేకపోయాం. కానీ ఇండ్లు ఇచ్చేటువంటి సంఖ్యను పెంచుతూ ఉంది గవర్నమెంట్. ఇండ్లు వచ్చి కూడా చాలామంది ఇండ్లు కట్టుకోకుండా మధ్య మధ్యలో ఆపి ఉన్నారు. వాళ్ళు కూడా ఇప్పుడు ఇండ్లు కట్టుకుంటే వాళ్ళకు కూడా లక్ష ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఏ స్టేజ్లో ఆగిపోయి ఉంటే ఆ స్టేజ్ నుంచి కొత్త రేటు వర్తిస్తుంది. కాబట్టి ఒకటేసారి నలభై వేలు ఎప్పుడు ఏ గవర్నమెంట్ కూడా పెంచలేదు. కాబట్టి ఇంటి కోసం ఆ విధంగా పెంచారు, అది తీసుకోండి.
మీ ఊర్లో అందరూ కూడా ముసలోళ్ళు ఉన్నారు, పెన్షన్స్ కావాలంటే వాళ్ళందరికీ కూడా ఎస్టీలందరికీ కూడా పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం కూడా గవర్నమెంట్ చేస్తూ ఉంది. అదేవిధంగా యానాదులు, చెల్ల యానాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా తెల్ల రేషన్ కార్డు ఉంటే అవన్నీ కూడా ముప్పై ఐదు కిలోల ఏఏవై కార్డుగా కన్వర్ట్ చేశాం. గత రెండు సంవత్సరాల్లో దాదాపు పదహారు వేల మందికి కుటుంబాలకి ఆ విధంగా కన్వర్ట్ చేసి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు గవర్నమెంట్ని అడుగుతున్నాము, వాళ్ళకే కాదు అందరు యానాదులకు కూడా ఏఏవై కార్డు ఇద్దాము అని ఒక ప్రపోజల్ కూడా పంపిస్తున్నాం. ఎందుకంటే మీకు ఆహార భద్రత ఉండాలి. మీకు ముప్పై ఐదు కిలోల రైస్ మీకు ఇస్తే అది ఒక కుటుంబానికి సరిపోతుంది. కుటుంబంలో ఎంతమంది సభ్యులున్నా సరే ఏఏవై కార్డు ఉంటే ముప్పై ఐదు కిలోలు వస్తుంది. అదే తెల్ల కార్డు ఉంటే ఒక సభ్యుడు ఉంటే నాలుగు కిలో వస్తుంది, రెండు సభ్యులు ఉంటే ఎనిమిది కిలోలే వస్తుంది. అది మీకు సరిపోదు. కాబట్టి అందరికీ కూడా ఏఏవై కార్డు ఇద్దాము అన్నది మా ఆలోచన. మేము కూడా గవర్నమెంట్కి పంపించాము. ఒకవేళ కన్సిడర్ చేస్తే అందరికీ కూడా ఏఏవై కార్డులు కూడా ఇవ్వడం జరుగుతుంది. మీ పిల్లలు బడికి పోతే మీకు పిల్లలకు బట్టలు ఇస్తున్నారు, పిల్లలకు బుక్కులు ఇస్తున్నారు, పిల్లలకి మధ్యాహ్నం భోజనం పెడుతున్నారు, హాస్టల్లో ఉంటే హాస్టల్ వసతి కల్పిస్తున్నారు. మరి ఇంకేం కావాలి? ఎందుకు మీరు బడికి పంపరు? ఒక్కసారి ఆలోచించండి. ప్రతి ఒక్కరిని కూడా బడిలో చేర్చండి. హాస్టల్లో సీట్లు ఖాళీగా ఉన్నాయి. ఆయన వెతికి వెతికి పట్టుకొని వస్తున్నారు బషీర్ చేర్చడానికి. చిట్టేడు, సోమశిల బాయ్స్ ఉన్నాయి, గర్ల్స్ ఉన్నాయి హాస్టల్స్ ఎస్టీస్కి. అవి కాకుండా జనరల్ ఎస్సీ ఎస్టీ హాస్టల్స్ చాలా ఉన్నాయి. ఇవేమో ఆశ్రమ పాఠశాలలు, అంటే అక్కడే హాస్టల్, అక్కడే చదువు, అక్కడే అన్నీ ఉంటాయి. మరి పంపండి పిల్లల్ని. ఎందుకు రెడ్డి గారి ఇంటికి పంపిస్తారు? ఎందుకు వాళ్ళ దగ్గర తోటల్లో పనిచేయిస్తారు? ఎందుకు వాళ్ళ ఇంటికాడ బాల కార్మికుల కింద పనిచేయిస్తారు? చేయించడాన్ని ఒట్టేయండి. నిన్న కూడా అదే చెప్పాను నేను, మన కడుపు కాల్చుకొనైనా సరే మన పిల్లలకి చదువు చెప్పించాలి, అప్పుడే దానికి అర్థం ఉంటుంది. అంతే తప్పిస్తే ఊరికనే చదువు రమ్మంటే చదువు రాదు. ఎక్కడో ఒక చోట కాలాలి దానికి. అప్పుడే ఆకలి అయినప్పుడు అన్నం పెడితేనే, ముద్ద పెడితేనే అప్పుడే దానికి విలువ ఉంటుంది. నీవు కడుపు నిండా చల్లగా ఉండి నువ్వు ఏం పెట్టు, కోడి కూడా పెట్టు, దానికి రుచి ఉండదు. కాబట్టి మనము కష్టపడి పిల్లలకి చదువు చెప్పిస్తేనే దాని విలువ మీకు తెలుస్తుంది. అందుకే నిన్న కూడా నేను నెల్లూరులో చెప్పాను, ఒక ఆమె తన భర్త తాగుబోతూ పిల్ల ఎందుకు చదవాలి చదవద్దు అంటుంటే, నేను కష్టపడి మా అమ్మాయిని రేయింబవళ్ళు కాపాడి కాపాడి పదో క్లాస్ చదివించాను సార్. ఇప్పుడు పది పాస్ అయింది, తొమ్మిది పాయింట్ ఐదు గ్రేడ్ వచ్చింది. మా ఆయనేమో తాగుబోతూ ఇంక సార్లే చదువు పెళ్లిదే అంటున్నాడు, మా పాప ఏమో ఏడుస్తూ ఉంది, తనేమో చదువుకోవాలని అంటుంది, నేనేం చేయాలి సార్ అంటున్నాను.
నేను అదే చెప్పాను, ఏం చేయాలి? కష్టపడు, ఇంకా కష్టపడు. ప్రభుత్వం చేసే సహాయం చేస్తుంది, కానీ నువ్వు నిలబడాలి. కష్టపడ్డం అంటే తన భర్తతోటి కష్టపడాలి కదా. భర్త వద్దంటున్నాడు, ఆయనతో కొట్లాడాలి కదా. పాప కోసం నువ్వు కొట్లాడు. నేను చేసే సహాయం నేను చేస్తాను, ప్రభుత్వం చేసే సహాయం ప్రభుత్వం చేస్తుంది. నీ పాపకి ఎక్కడ నీకు అడ్మిషన్ కావాలో అక్కడ ఇప్పిస్తాం. తను చదువుకొని, తను ఎంతవరకు చదువుకోవాలనుకుంటుందో అంతవరకు చదివించు. ఆ తర్వాత ఫలితాలు వస్తాయి. ఆ తర్వాత నీ మొగుడు కూడా గుర్తిస్తాడు. ఆ తర్వాత అతను రియలైజ్ అవుతాడు. ఆ తర్వాత నీకు నీ కాళ్ళకు మొక్కుతాడు ఆ మొగుడు. ఎవరైతే చదువు వద్దని చెప్పాడో వాడే నిన్ను గౌరవిస్తాడు. అంతవరకు నీకు ఓపిక ఉండాలి. తల్లి అన్న తర్వాత ఓర్పుకి ప్రతీక అని చెప్తారు. ఆ ఓర్పుతోటి నువ్వు చదివించు అని చెప్పాను. తప్పకుండా చదివిస్తా సార్ అని చెప్పింది. సో అలా చాలా మంది ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా మీరు ఎక్కడా కూడా మీరు వెనకడుగు వేయకుండా చదువు మాత్రం చెప్పించాలి. మిగతా ఆర్థికంగా ప్రభుత్వం ఏమేమి చేయాలో, రేషన్ కార్డు కానీ, పెన్షన్లు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, భూమి కానీ, ఇటువంటి చేపలు కానీ, సైకిళ్ళు కానీ ఇస్తూనే ఉంటుంది. అవన్నీ తీసుకోండి. కానీ చదువుకి మాత్రం ఎక్కడా కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. చదువు చెప్పించండి. సో అప్పుడే మీ జీవితాల్లో వెలుగు వస్తుంది. లేకపోతే ఎన్ని కోట్ల రూపాయలు మీకు పంచినా కానీ వెలుగు రాదు. నేను నా మాటగా తీసుకోండి, ఎన్ని ఇచ్చినా కానీ రాదు. కాబట్టి దేవుడిచ్చిన దేహం ఉంది మీకు, ఆ దేహంలో ఒక ప్రాణం ఉంది, దానికి ఒక సత్తువ ఉంది, మీలో రక్తం ఉంది, మీలో ఎదుర్కొనే ధైర్యం ఉంది. సో ఎదుర్కోండి. ఏదైతే మీరు నిరా నిరాశ నిర్లిప్తత ఉన్నారో దాన్ని తరిమి కొట్టండి. నిరాశకే నిరాశ కలిగేలాగా నిరాశను మీ ఊరి బయట పెట్టండి. మీరు కృషి చేయండి, మేము మీ వెనక ఉంటాం. మీరు ముందుకు నడవండి, మీకు మేము సహాయం చేస్తాం. ఆ విధంగా మీరు మీ జీవితాల్లో వెలుగు నింపుకోండి, మీ ముఖాల్లో నవ్వు కనిపించేలాగా కృషి చేయండి. Thank you very much.